హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని యూజ్ఫుల్ టిప్స్ చూద్దామండి. మనం పడేసే వాటితోటే ఈజీగా మనకి ఇంట్లోకి పనికొచ్చేలాగా ఎంత ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి మన ఇంట్లో చాలా షాపింగ్ మాల్స్ కవర్లు అవి ఉంటాయి ఉంటాయి కదండి. అవన్నీ ఎక్కడ దుక్కుని పెట్టేస్తూ ఉంటాము, అవసరమైనప్పుడు కనిపించు కనిపించవు. అలా పడేసే బదులు చూడండి, ఈ విధంగా కవర్స్ని ఇలా మడత పెట్టుకోవాలి. అటు ఇటు ఒక ఫోల్డింగ్ చేసేసి తాడు ఉంటుంది చూడండి, తాడు ఇలా పెట్టేసుకోవాలి. మన ఏ షాపింగ్ మాల్స్ కవర్స్ అయినా సరే ఈ విధంగానే ఫోల్డ్ ఫోల్డ్ చేసేసుకుంటే కనుక చిన్నగా వచ్చేస్తాయి. అలా ఓపెన్గా ఎక్కడ పడితే అక్కడ ఉంచేస్తే కూడా మనకి అందులోకి బొద్దింకలు చేరిపోతూ ఉంటాయి, బొద్దింక పిల్లలు అవిని. అన్నిటిని ఇలా మడత పెట్టేసుకున్న తర్వాత మనకి చెప్పులు కొన్నప్పుడు అయ్యి ఇలాంటి అట్టపెట్టెలు వస్తూ ఉంటాయి. సో ఏమన్నా ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు కూడా అలాంటిదప్పుడు ఈ పెట్టెలో పెట్టేసుకుని ఇలా లైన్గాను మనం కబోర్డ్లో కానీ సెల్ఫ్లో కానీ పెట్టేసుకుంటే కనుక మనకి ఈజీగా తీసుకుంటా వీలుగా ఉంటుంది, నీట్గా ఉంటుంది కూడా. సెకండ్ టిప్ వచ్చేసి మనం ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూనే ఉంటాయి ఏయోటి చూడండి. అలాంటి దాన్ని మనం కిచెన్లో కానీ దేనికైనా ఉపయోగపడేలాగా తయారు చేసుకుందాము, ఆర్గనైజర్ లాగా. చూడండి, మనం దీని చుట్టూ కూడా ప్లాస్టర్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఊడకుండా మొత్తం ప్లాస్టర్ అంతా వేసేసుకోవాలి. చుట్టూ కూడా కదలకుండా వేసేసుకోవాలి, అసలు ఊడకుండా ఉండాలన్నమాట. మనం లాగినా కూడా ఊడకూడదు. తర్వాత ఒక సైడ్కి చూడండి చాకు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఆ పైన కట్ చేసిన దాన్ని అడుగును వేసేసుకోవాలి. మనకి గట్టిగా ఉంటుందన్నమాట అలా వేసేసుకోవడం వల్ల. ఇప్పుడు చుట్టూ కూడా ఒక ప్లాస్టర్ వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత లోపల కూడా వేసేసుకుందాం. లోపల అట్ట పెట్టాం కదా, లేదా మీ దగ్గర గమ్ము ఉంటే కనుక గమ్ము పెట్టైనా అంటించేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పేపర్ తోటి ఈ విధంగా అంటించేసుకోవాలి చుట్టూ లోపల కూడాను. ఇలా స్టిక్కరింగ్ పేపర్స్ ఉంటాయి, ఈ విధంగా అంటించేసేసుకుని మనం అన్నీ ఒక దుక్కునే ఉండేలాగా బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. వెతుక్కోకర్లొద్దు ఏది ఎక్కడ ఉందో అని చెప్పి. లేదా మనం కిచెన్లోకైనా వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పొడవుగా నిలబెట్టుకుని డబ్బాలు పెట్టుకోవచ్చు మనకి అందుబాటులో ఉండేలాగా. మన గ్యాస్ స్టవ్ దగ్గర ఉప్పు, కారం, పంచదార, టీ పొడి అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా పెట్టేసుకోవచ్చు. తర్వాత చూడండి, ఇలాంటి బాక్సులు కూడా చిన్న బాక్సులను కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలో చూద్దాము. దీనికి కూడా ఒక సైడ్ ఉంటుంది కదా, ఈ సైడ్ కూడా మనం క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసేసుకుని పైన కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఐరన్ ప్యాన్లు ఉంటాయి కదా, ఐరన్ ప్యాన్ పెట్టేసుకోవచ్చు. కింద పెడితే కనుక తడేదేవి అయిపోయి తుప్పు పట్టేస్తూ ఉంటుంది. అలాగే non stick pan, iron pan కూడా పెట్టేసుకోవచ్చు.
తగిలించుకుంటాక వీలు లేనప్పుడు అలా జారిపోకుండా ఉంటాయి. అలాగే మనకి సోప్స్ కొన్నప్పుడు ఇలాంటి పెట్లు ఉంటూ ఉంటాయి కదా, ఈ పెట్టును కూడా మనం పైనవన్నీ కట్ చేసేసుకుని దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాము. దీనికి డబల్ టేప్ గమ్ ఒకటి వేసేసుకోవాలి, రెండు పక్కల వేసేసుకుని దీన్ని మనం బాత్రూంలో హ్యాంగ్ చేసుకుంటే కనుక, బాత్రూంలో గోడకి అంటించుకుంటే కనుక షాంపూలు వాడినప్పుడు షాంపూ ప్యాకెట్లు అవి కింద పాడేస్తూ ఉంటారు కదా, అవన్నీ కింద పాడేయకుండా దీనిలో వేసేసుకోవచ్చు. అలా కింద పాడేయడం వల్ల కింద వాటర్ వెళ్ళకుండా అడ్డపడిపోతూ ఉంటాయి. ఇలా పెట్టుకుంటే కనుక ఈజీగా అందులో వేసేసుకోవచ్చు. ఏమైనా చెత్త ఏమైనా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. తర్వాత టిప్ ఏంటంటే కనుక చూడండి, ఇలాంటి ఏమైనా చిన్న బాక్సులు ఉంటూ ఉంటాయి కదా, ఆ బాక్స్ తీసుకుని దీనిలోకి ఇప్పుడు ఒక పది లవంగాలు తీసుకోవాలి. పది లవంగాలు తీసేసుకుని చిన్న రోలులో దంచుకోవాలి. కొంచెం లైట్గా దంచుకుంటే కనుక ఘాటు బయటకు ఎక్కువ వస్తుందన్నమాట. ఈ గిన్నెలో వేసేసుకుని బాక్స్లో ఇప్పుడు ఒక రెండు నాప్థలిన్ గోళీలు వేసుకోవాలి. మనం బట్టల్లో అవి వేసుకుంటూ ఉంటాం కదా, స్మెల్ రాకుండా బ్యాక్టీరియా రాకుండా ఉండడానికి వాటిని రెండు వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మూతకి చాకుతో కాల్చుకుని హోల్స్ పెట్టుకోవాలన్నమాట, స్మెల్ బయటకు రావడానికి. ఇప్పుడు ఈ బాక్స్ని సింక్ కింద పెట్టుకోవచ్చు. నైట్ టైం బొద్దింకలు అవి తిరుగుతూ ఉంటాయి, అలాగే బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఈ ఘాటు వాసనకి బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏమీ రాకుండా ఉంటాయన్నమాట. ఇలా మనం కదిలించుకుంటూ కూడా ఉండొచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత మనకి హోటల్లో లాగా దోశలు పైనంతా క్రిస్పీగా లోపల మెత్తగా ఉండాలంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోవాలి, రెండున్నర కప్పుల వరకు రైస్ తీసుకోవాలి, రేషన్ బియ్యం కానీ దోశ బియ్యం కానీ తీసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు వరకు అటుకులు తీసుకోవాలి. అటుకులు కూడా వేసేసుకుని ఒక ఐదు గంటల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఒకసారి ఇలా పర్ఫెక్ట్గా చేసుకుంటే కనుక మనకి దోశలు అనేవి పైనంతా క్రిస్పీగా ఉండి లోపల స్పాంజ్ల మెత్తగా ఉంటాయన్నమాట. తర్వాత మనం దోశల పిండిని గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకుని మనం పెర్మెంట్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది గంటల వరకు పెర్మెంట్ చేసేసుకుని తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పులిసిందో పిండి. ఇప్పుడు దీనిలో సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు స్టవ్ పైన దోశ పైన పెట్టుకోవాలి. పిండిని బాగా స్పీడ్గా కలిపేయకూడదు, మనకి హెయిర్ బబుల్స్ అయిపోయి గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఉప్పు వేసిన తర్వాత మామూలుగా నార్మల్గా ఒకసారి కలిపేసేసుకుని ఇప్పుడు దోశ పైన పెట్టేసుకుని ముందు నీళ్ళు చిలకరించుకోవాలి. ఆయిల్ వేయకూడదు. టిష్యూ పేపర్ కానీ లేదా ఒక కాటన్ క్లాత్ తీసుకుని తుడిచేసుకుని పిండి అప్పుడు దోశ వేసేసుకోవాలన్నమాట. చూడండి మనకి ఎంత పలచగా కావాలంటే అంత బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మంటని మీడియంలో పెట్టేసుకుని కొంచెం దోశ కొద్ది గట్టి పడిన తర్వాత అప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.